ఫస్ట్ డే అయిపోయింది, ఇంకా సెకండ్ డే అన్నమాట. సెకండ్ డేకి మేమైతే ఈ హోటల్ ఖాళీ చేసి వెళ్తున్నాము వేరే చోట, వేరే హోటల్కి అన్నమాట. One day one hotel stay. మా పిల్లలు అయితే రెడీ అయిపోయి కార్లో అయితే కూర్చుంటున్నారు. లగేజ్ అంతా అయితే మేమైతే పెట్టేసినాము. ఐజా, క్యా వో? Okay, snacks style. ఇది మా స్టైల్. షైజా, హాయ్.
ఈ రోజు మా పెద్దమ్మాయిని చూశారు కదా, రెండు జుట్లు అయితే వేసుకునింది. ఆ టాప్కి ఆ డ్రెస్కి అయితే రెండు జుట్లు అయితే బాగుంటాయి అనేసి ఆ జుట్లు అయితే తను వేసుకునింది. ఇంకా మేమైతే సామాన్లన్నీ పెట్టేసి ఇంకా మేము అయితే బయలుదేరినామన్నమాట. ఫస్ట్ మా ప్లానింగ్ అయితే లక్కుం వాటర్ ఫాల్స్ వెళ్ళాలి అనేసి అక్కడికైతే మేమైతే బయలుదేరినాము. ఇంకా మధ్యలో వచ్చి ఒక వ్యూ వచ్చిందన్నమాట, ఒక వ్యూ పాయింట్. ఇంకా అది మీరే చూసేయండి. ఒక ఫ్యామిలీ దిగితే వాళ్ళతో పాటు మేము కూడా దిగినాము కొండ కిందకన్నమాట. ఇదే ఆ వ్యూ పాయింట్ చూసారు కదా. ఇంకా కింద ఆ పక్క కనిపిస్తుంది కదా, ఆ కింద వచ్చి వాటర్ ఫాల్స్ లైట్గా సౌండ్ వస్తుంది. ఒకసారి వెళ్ళేసి చూద్దాం అనేసి మేమంతా అయితే ఇప్పుడు కిందికి అయితే బయలుదేరుతున్నాము.
क्या है कि चलो। ओए, जतन गड़े ही उधर। कांच भी है इधर। फिसलता ही। ऐसा जतन जी, जतन जी आते हैं, बाबा आते हैं। हाँ, उई, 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 क्या? आते हूँ, चलो। आ, निकलो।
ఫస్ట్ స్టార్టింగ్లోనే మా తమ్ముడు ఇంకా నా చిన్న పాప కూతురు వాళ్ళిద్దరు అయితే దిగేశారన్నమాట. వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ అయితే వెళ్ళిపోయినారు.
ओनी लाग दीनी, ओनी लाग दिए तो मच्छा पकड़ खाते हैं हमें। देखा पानी कितना अच्छा है। उधर भी अच्छा है।
అక్కడి నుంచి దిగినాము. అటు సైడ్ నుంచి దిగేసి ఈ డోర్కి వచ్చేసి ఇక్కడ వాటర్ ఫాల్స్ అన్నమాట, చిన్న వాటర్ ఫాల్స్. మేము కారులో వెళ్తుంటే ఇక్కడ చాలా మంది దిగుతున్నారన్నమాట. సరే ఒకసారి చూస్తామనేసి మేము కూడా దిగినాము వీళ్ళతో పాటు. పదండి ఒకసారి చూద్దాం ఎలా ఉందో. స్టార్ట్.
బా కాళ్ళు అయితే కాలిపోతుండాయి, అంటే కాలిపోతుండే.
ఇదే ఇక్కడున్న చిన్న వాటర్ ఫాల్ అన్నమాట. వాటర్ ఫాల్ అంటే అసలు ఏం లేదు, పైనుంచి వాటర్ పడడం అన్నమాట. అలాంటిది అసలు ఏం లేదు ఇక్కడ. స్లోగా అనేది వాటర్ అనేది వెళ్తుందన్నమాట. ఎక్కువ రాళ్ళు ఇలా విండాయి, అంత ఖాళీ ఖాళీ. ఒక సైడ్ మాత్రము ఒక నిలిచిపోయిన వాటర్ చూసారు కదా, ఇక్కడ వాటర్ అయితే నిలిచిపోయింది. అదైతే చాలా డేంజర్ అన్నమాట. అది ఎంత లోతు ఉంటుంది కూడా మనకు తెలీదు. ఇదేనండి ఇక్కడ ఉన్న చిన్న వాటర్ ఫాల్స్. అక్కడ చూసారు కదా, మనుషులు అయితే అటు ఇటు అయితే వెళ్ళిపోతున్నారు అసలు. మా పాప చూడండి వాటర్లో దిగాలా వద్దా, దిగాలా వద్దా అని అలా ఆలోచిస్తుంది. సరే దిగుమంటే మళ్ళీ నా డ్రెస్ వచ్చి పాడైపోతుంది, తడిచిపోతుంది అని కూడా మళ్ళీ అదే ఒకటి ఆలోచన తనకి.
ठीक है, क्या ठंडा है? क्या हुआ? हाँ।
वापस कैसे जाते हैं?
कैसा ही कि वैसे जाते।
वाटरफॉल जाना में।
ओए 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 ओए।
ఇక్కడ చిన్న వాటర్ ఫాల్ అనేది ఒకటి ఉంది. చూడ్డానికి దిగడము ఇంకా ఆడుకోవడము అలాంటిది ఏం లేదన్నమాట. ఒక 5 to 10 minutes అయితే మేము ఇక్కడ టైం స్పెండ్ చేస్తున్నాము. మాతో పాటు ఒక ఫ్యామిలీ ఫస్ట్ వచ్చారు కదా, వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళిపోయినాకైతే ఈ కొండంతా అడవి అడవిలాగా ఉన్నింది. చాలా డేంజర్ లాగా అయితే మాకు అనిపించింది, భయం వేసింది. ఇంకా సరే మనం కూడా వెళ్ళిపోదాం అనేసి మేము కూడా పైకి అయితే వచ్చేస్తున్నాము ఇప్పుడు. అబ్బా ఇప్పుడు మేమైతే లక్కం వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేస్తున్నామండి. వచ్చిన వెంటనే ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక రెస్టారెంట్ మేమైతే కూర్చున్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసి టీ అయితే అస్సలు తాగలేదు, ఫస్ట్ టీ తాగుదాం అనేసి నేనైతే ఒక టీ ఆర్డర్ చేశాను. మా పిల్లలు అయితే బ్రెడ్ ఆమ్లెట్, ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ మ్యాగీతో బ్రతికేస్తున్నారండి. ఇది లక్కం వాటర్ ఫాల్స్ స్టార్టింగ్లోనే ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడైతే పైనాపిల్ కూడా అమ్ముతారు. ఒక 4 పీసెస్ అలా పెట్టి 40 రూపీస్ అంటారు. ఇంకా రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే రెస్టారెంట్. రెస్టారెంట్లో అయితే మేము తినేసి కాసేపు బయటకు వచ్చినాము. పిల్లలు అయితే ఇంకా తింటున్నారు.
ये अल्लाह, वो पहाड़ नीचे चढ़ को उतर को, अब ये चढ़ना बहुत मुश्किल होता है।
అర్థమైందండి, నేనైతే హిందీలో చెప్పాను. మేము కొండ దిగినాం కదా, అది దిగి మళ్ళీ ఎక్కేసరికి మోకాళ్ళ నొప్పులు అయితే వచ్చేసినాయి. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఎక్కాలన్నమాట. ఎక్కేసరికి మోకాళ్ళ నొప్పులు ఇంకా ఎక్కువ. మేమైతే అసలు ఎక్కలేకపోయాను, నేనైతే అసలు ఎక్కలేకపోయాను. ఇదేనండి లక్కం వాటర్ ఫాల్స్. ఏదేదో ఊహించుకొని చాలా బాగుంటుంది, ఇంకా వాటర్ బాగా ఎంజాయ్ చేయొచ్చు, వాటర్లో ఇంకా తడవచ్చు అనే ఆశతో మేమైతే స్విమ్మింగ్ డ్రెస్సులు అవన్నీ అయితే తీసుకుని వచ్చాను. ఇక్కడంతా చేంజింగ్ రూమ్ అలా ఉండే కానీ తీసుకుని వచ్చాను. ఇంకా వాటర్ ఫాల్స్లో అంతా ఎంజాయ్ చేస్తాంలే అనేసి. ఇక్కడ వాటర్ ఫాల్స్, ఇక్కడ జనాలని చూసి మా పెద్దమ్మాయి అయితే అస్సలు నేను రాను, నేను దిగను అనేసి ఒక మూల కూర్చునింది. చూడ్డానికైతే చాలా బాగుందండి వెదరు, క్లైమేట్ అదంతా బాగుంది. కాకపోతే వాటర్ అంటే లేదన్నమాట అసలు. చూసారు కదా, మా పెద్దమ్మ అయితే ఆడ కూర్చునింది, తనైతే అసలు దిగలేదు. చిన్నమ్మాయి కూడా నేను కూడా దిగనని చెప్పింది. ఒక బాబు వచ్చి అక్కడ టాయిలెట్ పోసాడంట, ఇంకా వద్దు అనేసి మేము దిగలేదు. మా తమ్ముడు ఒక్కడే లాస్ట్ వరకు వెళ్ళేసి అక్కడ వాటర్ ఫాల్స్ పైనుంచి నీళ్ళు పడుతుండే కదా, అక్కడ వెళ్ళేసి కాస్త తడుచుకుంటూ వచ్చేసాడు. అదంతా అయిపోయినాక 1 అవర్ అక్కడే టైం స్పెండ్ చేస్తున్నాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇదే సేమ్ రెస్టారెంట్ లంచ్ టైం అయిపోయింది. సరే మేము ఇంకా లంచ్ చేసి ఇక్కడి నుంచి బయలుదేరదాం అనేసి, లంచ్ ఫిష్ ఫేమస్ అంటారు కదా, అందుకోసం వచ్చి ఫిష్ ఫ్రై ఒకటి తీసుకున్నాము. బ్రెడ్ ఆమ్లెట్, బ్రెడ్ కాదు ఆమ్లెట్ తీసుకున్నాము, చికెన్ బిర్యానీ తీసుకున్నాము. ఇక్కడే మేము లంచ్ అంతా ఫినిష్ చేసుకొని మళ్ళీ మేమైతే బయలుదేరినాము. దారిలో వచ్చి మామిడికాయలు కనిపించినాయి. ఆ ఒక్క మామిడికాయ చూసారు కదా, ఆ ఒక్క మామిడికాయ వచ్చి 100 రూపీస్ అంట. రెండు తీసుకున్నాము. రెండు తీసుకొని మేమైతే మళ్ళీ బయలుదేరినాము. లక్కం వాటర్ ఫాల్స్ టికెట్ వచ్చి ఒక టికెట్ 50 రూపీస్ అండి. ఇంకా 5 మెంబర్స్ వెళ్ళాం కదా, 250 రూపీస్.
उसमें जरा डाल डालो। ओके, बस आ जाओ। ये जरा अच्छे हैं, मैं खाते हैं इनका।
कुछ फिर अंदर गया बाद फिर चांस उठा।
चल, चल, चल। है ना फास्ट।
చాలా అంటే చాలా జనాలు ఉన్నారు బాబు. చూసారు కదా క్యూ ఎంత పెద్దది ఉందో అసలు. మేమైతే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ క్యూలోనే నిలబడుకొని వస్తున్నామన్నమాట. అటు సైడ్ చూసారు కదా, రైట్ సైడ్ నుంచి మేమైతే ఇలా రౌండ్ యూటర్న్ తిరుక్కొని మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. జనాలు అయితే ఇంకా వస్తానే ఉన్నారు, బస్సులు వస్తుండే. ఇప్పుడు మా వ్యూ పాయింట్ వచ్చి బస్ అన్నమాట. ఇప్పుడు మేము బస్ ఎక్కేసి దాదాపు 5 to 6 5 to 6 కాదు, 5 to 6 thousand feet హైట్కి అయితే మేమైతే ఇప్పుడు వెళ్తాము ఈ బస్సులోనే.
ఈ బస్సులో అండి, బస్ అయితే చాలా చిన్నది, ఒక 20 to 25 members అయితే ఈ బస్సులో అయితే పడతారు. ఇప్పుడు మా వ్యూ పాయింట్ ఎక్కడ అని చూస్తున్నారా, చెప్తాను ఉండండి. దీని కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తాను వినండి. దీనికి పర్ పర్సన్ ఒక టికెట్ వచ్చి 200, మా చిన్న పాపకైతే 150 రూపీస్ అన్నమాట. మేము 5 మెంబర్స్ కాబట్టి మాకు 950 రూపీస్ అలా అయ్యింది. వ్యూ చూస్తున్నారు కదా, వ్యూ అయితే అస్సలు అంటే అస్సలు అదిరింది. క్లైమేట్ పైకి వెళ్తే ఇంకా క్లైమేట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వ్యూ పాయింట్ చెప్తానండి. ఇరావికులం నేషనల్ పార్క్ అన్నమాట. ఇప్పుడు మేము వెళ్ళే చోట చాలా అంటే చాలా బాగుంది. మా పైన వచ్చి ఒక బస్ స్టాప్ ఉందన్నమాట. ఆ బస్ స్టాప్ కాడైతే మనల్ని వదిలేస్తారు. మళ్ళీ అక్కడి నుంచి మనము పైకి నడుచుకుంటూ వెళ్ళాలా.
చాలా పైకి అంటే పైకి వచ్చేసినాము. చూసారు కదా, కింద లోయలు లోయలు ఎక్కువ ఉన్నాయి.
वीडियो भी निकालता हूँ भैया।
ఇంకా ఇక్కడి నుంచి వాకింగ్ అండి. ఇక్కడ వాకింగ్ అయితే అదిరిందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పైకి చూసారు కదా, పైన మనుషులు ఇంకా పైన కూడా ఇదంతా వెళ్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ అయితే అసలు.
इमरजेंसी की देखो ये।
హట్ బై బైక్ ఆతే సైడ్. క్లౌడ్స్ అన్ని కప్పేసినాయి.
ఇదేనండి మా లాస్ట్ పాయింట్. ఇక్కడికైతే వచ్చేసినాము. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. 6కి అయితే లాస్ట్ బస్ అన్నమాట. మేమైతే మళ్ళీ 6కి బయలుదేరాలా, కిందికి వెళ్ళాలా. పైకి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్, కిందికి వెళ్ళాలంటే ఒక 20 మినిట్స్ అలా అయితే అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుని అయితే మేము బయలుదేరుతాము. అటు సైడ్ ఒకటి రూట్ ఉంది కదా, అటు కూడా ఒక ఊరు ఉందన్నమాట. నార్మల్ ఆటోస్, బస్సెస్ అదైతే వేరే అలా అయితే వెళ్తాయి.
ओके।
మాకైతే టూరిస్ట్ వాళ్ళకి ఇక్కడే అన్నమాట లాస్ట్ పాయింట్. ఇంతవరకు చూసుకొని ఇంకా మేమైతే రివర్స్ మేమైతే వెళ్తున్నాము. చూసారు కదా, క్లౌడీ క్లౌడీ ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
డే 2 ముగించుకునేసి యూట్యూబర్ ఆస్మిన్ సయ్యద్ గారు, టిప్పు ఆస్మిన్ గారు మాతో ఉన్నారు ఇక్కడ.
ఇంకా నేరుగా మెక్కేసి వెళ్ళి రూమ్లో ఇంకా బొజ్జోడమే ఇంకా.
सोशल में क्या पढ़ेंगे वर्ड्स आते हैं।
ఇంకా మేము కిందికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే రెస్టారెంట్ ఒకటి ఉంది. బస్ స్టాప్ పక్కనే ఒక రెస్టారెంట్ అలా ఓపెన్ చేసి పెట్టారు.
Coffee shop,
6 ఇప్పుడు టైం వచ్చి 5:50 అలా రెస్టారెంట్ మొత్తం క్లోజ్ అన్నమాట. ఒక టీ తీసుకుంటాము, ఒక టీ ఇవ్వండి అంటే కూడా వాళ్ళు ఇవ్వలేదు. లేదు లాస్ట్ ఇంకా క్లోజింగ్ టైం అనేసి ఇవ్వలేదు.
चलो
मसाला
मसाला टी कहते हैं फॉर मिल्क टी. कितना है मो? हाँ हाँ चलो बारिश स्टार्ट हुआ ना।
టీ పొడి చూశారు కదా, టీ పొడి వచ్చి 200 గ్రామ్స్ 190 రూపీస్ అంట. కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి అయితే కొన్ని ఐటమ్స్ అయితే మేము తీసుకున్నాము, షాపింగ్ చేసినాము ఒక 10 to 15 minutes. అది కూడా క్లోజింగ్ టైం బిన్నా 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 అనేసి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే షాపింగ్ చేసుకొని బయలుదేరేసి ఇక్కడ ఒక రెస్టారెంట్ చెప్తే ఇంకా రూమ్ వాళ్ళే చెప్పారన్నమాట, ఈ రెస్టారెంట్లో అయితే ఫుడ్ అయితే చాలా బాగుంటుంది అనేసి. ఇక్కడైతే ఆఫ్ఘనీ చికెన్ పరోటా, ఇంకా చికెన్ కర్రీ ఇలాంటివి అరేబియన్ గ్రిల్స్ అంట, అవి తీసుకొని మళ్ళీ మేమైతే హోటల్కి అయితే బయలుదేరినామన్నమాట. ఒక హోటల్కి అయితే బయలుదేరినాము. ఇదేనండి మా రూమ్. రూమ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చి ఒక డైనింగ్ టేబుల్, ఆడైతే ఫ్లవర్ వాస్ అది పెట్టారన్నమాట. ఇక్కడైతే కబోర్డ్ ఒకటి ఇచ్చారు. ఇదైతే Washroom, అది మెయిన్ డోరు.
Washroom.
అక్కడి నుంచి వస్తే వింత ఏమంటే పక్కన ఇంకొక రూమ్ అన్నమాట. దానికి దీనికి ఒక డోర్ ఒకటి ఉంటుంది అంతే. ఇదైతే హాల్, ఇక్కడ కూడా డైనింగ్ టేబుల్, అదైతే కిచెన్ రూము. మొత్తం నాకు తెలిసి ఒకే ఇల్లు అనుకుంటాను. ఇది ఇంకొక బెడ్రూమ్ అన్నమాట. ఒక ఫ్యామిలీ మెంబర్స్ అలా వస్తే చాలామంది ఎక్కువ మంది ఈ ఇల్లు అయితే బాగా సరిపోతుంది. థర్డ్ డే ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తానండి. బాయ్.